దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా భద్రాచలం పాత మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భోగాల శ్రీనివాసరెడ్డి, రమేష్ గౌడ్, రత్నం రమాకాంత్, అరికెళ్ల తిరుపతిరావు, ఆదినారాయణ, బాంబోతుల రాజీవ్, మామిడి పుల్లారావు, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.